హాయ్ ఫ్రెండ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ ముచ్చట ఏంటంటే, ఇవాళ మా ఇంట్లో కుడుములు చేస్తుర్రు. దీని ప్రాసెసింగ్ ఏంటంటే, ఫస్ట్ అనిపిత్తులు కందిత్తులు కావాలి. అవి రెండింటిని ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కొన్ని వేడి నీళ్ళు చేసి తయారు చేసుకోవాలి. మళ్ళీ కొంచెం అరిపిండి, అందులో ఎల్లాకు, ఉల్లిగడ్డకు, ఈ ఉడకబెట్టిన ఇత్తులు ఆరు కొత్తిమీరాకు, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇట్లా కోడిగుడ్లలాగా ఉండలు చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ ఇక మనం ఇడ్లీ ఎట్లా చేసుకుంటామో ఇచ్చుతా ఒక చిన్న కుండల వీటికి చిన్న చిన్న కట్టె పుల్లలు గుచ్చి అలా పెడతారు ఫ్రెండ్స్. ఒక ముప్పై నిమిషాల తర్వాత ఆవిరి పట్టిన తర్వాత ఇవి మన తినడానికి రెడీ అవుతాయి. ఆ తర్వాత కొంచెం నూనె రాసుకొని తింటే ఈ కుడుములు తినడానికి బాగా రుచికరంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక మా ఇంటికాడనైతే కుండ లేదు. ఇట్లాంటి బౌల్ తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని, ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని, ఒక ప్లేటుకు నూనె రాసుకొని ఇట్లా వరుసగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇగో మేము తయారు చేసిన కుడుములను అయితే ఈ విధంగా పెట్టుకున్నాం. ఇంతకన్నా పెద్దగా చేసుకోవచ్చు కానీ ఇక మా వాళ్ళు బాగా మంది ఉన్నారని కొంచెం చిన్న సైజ్ చేసుకున్నాం. మా చిన్నప్పుడు అయితే మా తాత, అమ్మమ్మ, మా అమ్మ బాగా చేసేవాళ్ళు. ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం. మీరు సుధా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక ప్రాసెసింగ్ అయితే నడుస్తుంది. దీని మీద డగ్గన పెట్టి ఒక అర్ధ గంట సేపు వెయిట్ చేయాలి. ఆ తర్వాత ఉడికినాక తీసుకొని తినాలి. సేమ్ మన ఇడ్లీ చేసినట్టే. ఓకేనా ఫ్రెండ్స్? మీరు సుధా ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఫైనల్గా రెడీ అయినాయి ఇట్లా. ఓకేనా? ఇక తినుడే ఆలస్యం. ఓకేనా? మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. మా సైడ్ అయితే కుడుములు అంటారు. ఓకేనా? ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి.